Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. లిక్కర్ కేస్, ఈ కేసు ఎప్పుడో తుస్తుంది, అయినా కూడా సిట్ అధికారులు దీన్ని తోడే ప్రయత్నం చేస్తూనే ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఎంత తోడినా ఏం దొరకదులే కానీ అక్కడ ఏమి లేని దగ్గర ఏం దొరుకుతుంది సార్. సో ఇలా లిక్కర్ కేసు గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, Chevireddy Bhaskar Reddy గన్ మ్యాన్ కి జరిగినటువంటి దారుణ హింస గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాలి. Chevireddy Bhaskar Reddy లిక్కర్ అక్రమ రవాణాలో ఉన్నాడంటూ స్టేట్మెంట్ ఇవ్వాలంటూ Chevireddy Bhaskar Reddy గన్మ్యాన్ పైన సిట్ అధికారులు పాశవికంగా చాలా దారుణంగా విచక్షణ రహితంగా కొట్టారు. అతని వేళ్ళు ఇలా వెనక్కి మడిచి ఎరక్కొట్టారు. అలాగే తనకి కనిపించని చోట్ల దారుణంగా కొట్టారు. అయితే ఆయన కొట్టడానికి పిలిచిన ప్రతిసారి యూనిఫామ్ లేకుండా రమ్మని చెప్పారు. ఎందుకంటే అంతకుముందు ఒక వ్యక్తిని యూనిఫామ్ లేకుండా రా అని తీసుకెళ్లి పిచ్చ కొట్టుడు కొట్టారంట. తనతో సంతకాలు కూడా పెట్టించారు. అదేవిధంగా ఇతన్ని కూడా ఎవరైతే ఇప్పుడు Chevireddy Bhaskar Reddy గన్మెన్, రెండో గన్మెన్ ఉన్నారో తను కూడా అందరూ సంతకాలు పెట్టాలి, నువ్వు ఒప్పుకోవాలరా లేకపోతే నీ పని అయిపోయింది అంటూ సిట్ అధికారులు బెదిరిస్తున్నారు. నన్ను కొట్టారు. ఆ కొట్టిన దెబ్బలకి నేను చాలా బాధపడ్డానంటూ ఒక లెటర్ రాయటం జరిగింది. ఆ లెటర్ సారాంశం చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. సిట్ అధికారులా వీళ్ళు చింపి నాకు బూతు కొంచెం స్లోగా చెప్పా అంతే. ఆ లెటర్ మీకు ఇప్పుడు చదివిన మహారాజా గవర్నర్ రాష్ట్ర డీజీపీ గారి దివ్య సముఖమునకు తిరుపతి జిల్లా ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అయిన ఎన్ మదన్ రెడ్డి అనే నేను తమరికి తప్పనిసరి పరిస్థితుల్లో నమస్కరించి వాయిచున్న విన్నపము. ఆర్య, నిన్న విజయవాడ సిట్ సారు వాళ్ళు రమ్మంటే వెళ్ళాను. వాళ్ళు మొదట రోజు సిట్ వారు చెప్పినట్లు వ్రాసి సంతకం పెట్టమన్నారు. వారికి సార్ నేను సాక్షిగా వచ్చాను, వాస్తవాలు చెప్తాను, వాస్తవాలు రాస్తాను అని చెప్పాను. అందుకు వాళ్ళు చాలా కోపంతో నన్ను చాలా అసభ్యంగా తిడుతూ, నీకన్నా ముందు విచారణకు వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ మేము చెప్పినట్లుగా రాసి సంతకం పెట్టాడు, మేము చెప్పమన్నట్లు వీడియో రికార్డింగ్ లో కూడా చెప్పాడు, వాడు గిరి మా మాట విన్నాడు కదా, నీకు రోగం ఏంటి అంటూ తిట్టారు సార్. నేను కూడా జరిగింది జరిగినట్లు ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా సార్ అని చెప్పాను. మొదటి రోజు పది గంటల పాటు ఒకరు మారుస్తూ ఒకరు నన్ను మానసికంగా శారీరకంగా హింసించారు సార్. వాళ్ళకి అవాస్తవాలు చెప్పే ధైర్యం నాకు లేదు. అలా చెబితే పాపం సార్ అని కూడా చెప్పాను. అయినా నన్ను వదలకుండా అనరాని మాటలు అంటుంటే ఇలాగే వేధిస్తే నాకు ఏదైనా జరిగితే మీదే బాధ్యత అని సిట్ అధికారులకు అందరి సమక్షంలోనే చెప్పాను సార్. ఆ రోజు పంపించేసి రేపు రా, యూనిఫామ్ తీసేసి రా అని చెప్పారు సార్. యూనిఫామ్ తీసేసి రావాలంట. ఎందుకు రమ్మంటారు చెప్పండి? యూనిఫామ్ తీసేసి, యూనిఫామ్ ఉంటే వాళ్ళకేంటి ప్రాబ్లము? విచారణకు వచ్చినప్పుడు ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు యూనిఫామ్తో వస్తాడు కదా.
సిట్ సార్ వాళ్ళు చెప్పినట్లుగా రెండో రోజు కూడా వచ్చాను సార్. నాకన్నా ముందు సిట్ విచారణకి యూనిఫామ్ తీసేసి వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ను బాగా కొట్టినట్టు అప్పటికే విని ఉన్నాను సార్. అందువల్ల యూనిఫామ్ తీసేసి వస్తే కొడతారని భయంతో రెండో రోజు కూడా పోలీసు యూనిఫామ్ లోనే వెళ్ళాను సార్. రెండో రోజు యూనిఫామ్ లో వచ్చినందుకు నన్ను సివిల్ డ్రెస్ లో రమ్మంటే యూనిఫామ్ లో వస్తావా అని చాలా తిట్టారు సార్. మళ్ళా రెండో రోజు కూడా సిట్ సార్ వాళ్ళు Chevireddy Bhaskar Reddy గారి లిక్కర్ సంబంధంలో ఉన్నారంటూ రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు రవాణా చేశాడని గిరి చెబితే రాశాడు కదా, అదే విధంగా నువ్వు కూడా గిరిలాగా రాసి ఇచ్చేసి ఇప్పుడే నీవు నీ ఊరికి వెళ్ళిపో అని చెప్పారు సార్. నేను Chevireddy Bhaskar Reddy గారి దగ్గర పది సంవత్సరాలు గన్మ్యాన్ గా పనిచేశాను. లిక్కర్ వల్ల తన కుటుంబంలో ఇద్దరిని కోల్పోయారు. అతను ఎన్నికల్లో కూడా ఓట్లు రాకపోయినా పర్లేదు, లిక్కర్ మాత్రం ఇవ్వను అంటాడు సార్. అతనికి సెంటిమెంట్ కూడా. అతని లిక్కర్ తో సంబంధం ఉందని ఎలా రాసిస్తాను సార్, ఎలా చెబుతాను అంటూ అన్నాను. అతను రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు రవాణా చేయటం ఏంటి సార్? నేను ఒక చిన్న కానిస్టేబుల్ ని, నా చేత పెద్ద పెద్దవి చెప్పించడం రాయించడం ఏంటి సార్? ఇది పాపం సార్. నేను అలా అబద్ధాలు చెప్పను సార్ అని సిట్ సార్ వాళ్లకు విన్నవించుకున్నాను సార్. దాంతో సిట్ సార్ వాళ్ళు చాలా కోపంతో నీకు ఉద్యోగం ఊడిపోయే రోజులు దగ్గర పడ్డాయి, జైలుకు పంపితే దారికి వస్తావు అని గట్టిగా బెదిరించారు సార్. నాకు ఉద్యోగం పోయినా పర్వాలేదు, జైలుకైనా పోతాను కానీ తప్పుడు స్టేట్మెంట్ మాత్రం ఇవ్వలేనని చెప్పాను సార్. దాంతో కోపోద్రిక్తులైనటువంటి సిట్ కార్యాలయంలో ఉన్నటువంటి సుమారు పది మంది నేను యూనిఫామ్ లో ఉన్నా కూడా నా తల పైన, ముఖం పైన, నా వీపు భాగంలో బాగా పిడుగులు గుద్దారు సార్. నా చేతి వేళ్లు పట్టుకుని వెనక్కి వంచేశారు సార్. ఆ నొప్పిని భరించలేక నేను అరిచేశాను సార్. సిట్ సార్ వాళ్ళు నీళ్ళు ఇచ్చారు సార్. మరలా మధ్యాహ్నం పైన వచ్చి మరలా అలాగే కొట్టారు సార్. రాత్రి వరకు ఒకరి తర్వాత ఒకరు వచ్చి బాగా తిడుతూ ఉన్నారు సార్. నాకు ఆరోగ్యం బాగా లేదు సార్. చేతులు దవడలు లాగుతున్నాయి, నా వల్ల కావటం లేదు సార్ అని ప్రాధేయపడితే రేపు ఉదయం పది గంటలకు మరలా రావాలి, యూనిఫామ్ లేకుండా రావాలని చెప్పారు సార్. నేను రూమ్ లోకి వచ్చి బెడ్ పైన కూర్చుంటే నాకు కళ్ళు తిరిగినట్లు అనిపించింది. అంతవరకు మాత్రమే గుర్తుంది. తర్వాత రెండు నిమిషాల తర్వాత నా అంతట నాకే మెలకువ వచ్చి చూస్తే బెడ్ పై పడి ఉన్నాను సార్. భయం వేసింది. వెంటనే దగ్గరలో విజయవాడ మణిపాల్ ఆసుపత్రిలోకి వెళ్ళాను సార్. ఆ ఆసుపత్రి వాళ్ళు నన్ను ఆసుపత్రిలో అడ్మిట్ చేసి కార్డియాలజీ మరియు న్యూరాలజికల్ గా నిన్ను పరీక్షలు చేయాలి, నువ్వు బాగా ఆందోళనలో ఉన్నట్టున్నావు, మందులు ఇస్తామంటూ వేసుకోమని చెప్పారు. తర్వాత అన్ని పరీక్షలు చేద్దామని అడ్మిట్ చేశారు. గత మూడు రోజులుగా మణిపాల్ ఆసుపత్రిలోనే ఉన్నాను సార్. సార్ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా నేను ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను సార్. ఆ దెబ్బలు తట్టుకునే శక్తి, ఆరోగ్యం నాకు లేదు సార్. నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు సార్. కూలీ నాలి చేసుకుని పశువులు మేపుకొనైనా నా భార్య పిల్లల్ని పోషించుకుంటాను సార్. నేను అయితే ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను సార్. అక్కడ నాకు ఏమైనా జరిగితే నా పిల్లలు, నా తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు సార్. తమరు పెద్ద మనసుతో నా విన్నపాన్ని మన్నించి నన్ను ఎప్పుడు సిట్టు వాళ్ళు పిలిచినా కొట్టకుండా విచారించే ఆదేశాలు ఇవ్వాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్. మనస్సుతో విధేయుడు Madan Reddy, head constable, register number two one eight four.
అది కాపీ టు ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా హోం మంత్రి గారికి కాపీ టు ఎస్పీ గారు, కాపీ టు తిరుపతి పోలీస్ వెల్ఫేర్ వీళ్ళకి కూడా పంపించారు. అంటే ఎంత దారుణంగా ఉందో చూసారు పరిస్థితి. పోలీసులనే పోలీసులు కుక్క కొట్టుడు కొట్టారు భయ్యా. ఆలోచించండి, సిట్ అధికారులు పిలిచి మరీ ఒప్పుకోమని కొట్టారు. సామాన్యుల పరిస్థితి ఏంటి ఇంకా ఆలోచించండి మీరు. ఏమనంటే లా అండ్ ఆర్డర్ నాలుగు కాళ్ళ మీద పిల్లి గంతులేస్తుంది, ఎగిరి గంతులేస్తుంది, డొల్లుకుంట పొర్లు దండాలు పెడుతుందని కబుర్లు మాత్రం చెప్తారు. వాస్తవానికి అక్కడ జరుగుతుంది వేరు, వీళ్ళు చెప్తుంది వేరు. రాజకీయ నాయకులు ఎవరైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఎన్ని విధాలుగా కేసులు పెట్టి ఇరికించాలా అన్న దానిపైన కంప్లీట్ టీం వర్కౌట్ చేస్తుంది. కంప్లీట్ టీం ఎవడు ఎక్కడ దొరుకుతాడు, ఎవరిని పెట్టి ఎక్కడ కేసులు పెట్టించాడు, పెట్టిస్తే ఎన్ని కేసులు పెట్టించారు, వల్లభనేని వంశీ పైన ఇరవై రెండు పెట్టించినట్ట, లేకపోతే పోసాని కృష్ణమురళి మీద ఇరవై ఆరు పెట్టించినట్ల, అలా ఎన్ని పెట్టించాలి? మన నిన్నగా మన కొమ్మినేని గారి పైన కనుక అరవై కేసులు పెట్టించినట్ల, ఇలా దారుణాతి దారుణంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని నిర్వీర్యం చేయడం కోసం కూటమి ప్రభుత్వం ఉపయోగించిన వ్యవస్థ లేదు, వాడుకొని డిపార్ట్మెంట్ లేదంటే అర్థం చేసుకోండి. చివరికి మనుషులు కూడా లేరు, అది పరిస్థితి. సో ఓవరాల్ గా ఈ లెటర్ని పూర్తిగా అందించాను. ఒకసారి మీరు కూడా ఆ వ్యక్తి ఫోటోలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. సో మొత్తానికి ఇది పిచ్చ కొట్టుడు కొట్టారు ఆ వ్యక్తి. అలానే కొడితే మనం ఎంత అర్థం చేసుకోండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.